Palem village.
జై భీమ్. మేము ఇక్కడ ఈరోజు నాడు ఒక సమస్య మీద నాయుడుపేట మండలం, నాయుడుపేట, తిరుపతి జిల్లా, జువ్వలపాలెం గ్రామంలో ఒక సమస్య మీద మాకు యానాది మహానాడు ఆల్ ఇండియాకి తెలియజేయడం జరిగింది. ఆ సమస్య మీద మేము ఈరోజు నాడు నాయుడుపేట జువ్వలపాలెం రావడం జరిగింది. బాధితులు పక్కనే ఉన్నారు. వాళ్ళ మాటల్లో మనం ఇప్పుడు వాళ్ళకి ఏం సమస్య జరిగింది, వాళ్ళకి ఏం ఇబ్బందులు జరిగిందో వాళ్ళ మాటల్లో మనం తెలుసుకొని వాళ్ళకి ఖచ్చితంగా ఈ యానాది మహానాడు తరపున ఖచ్చితంగా మేము న్యాయం చేయగలుగుతామని ఖచ్చితంగా మేము అనుకుంటున్నాము. ఈ విధంగా ఖచ్చితంగా వాళ్ళకి న్యాయం చేస్తాము కూడా. వాళ్ళ మాటల్లో తెలుసుకొని మేము తర్వాత ఏ పరిష్కారం, ఏ సమస్యలు అని చెప్పి మా ఆల్ ఇండియా అధ్యక్షులకి, జాతీయ అధ్యక్షులకి తెలియజేసుకొని మేము ఏ చట్టపరమైన చర్యలు ఏ విధంగా అధికారులకు ఏ విధంగా తెలియజేయాలనే విషయం మేము క్షుణ్ణంగా పరిశీలించడం జరుగుతుంది. తర్వాత ఇక్కడ ఉన్నారు బాధితులు. అంటే యానాది మహానాడుని వాళ్ళ సమస్యలకి పరిష్కారానికి పిలవడం జరిగింది. దాంతో మేము ఇక్కడికి రావడం జరిగింది. బాధితులు పక్కనే ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. ఏమైందమ్మా?
నమస్తే సార్, నా పేరు కృష్ణవేణి, జూలపల్లి గ్రామం మాది. ఇలాగా మా ఆయన కై మామూలుగా ఫస్ట్ నుంచి బయట పనులకు పోతా వస్తూ ఉండేవాళ్ళము. ఒక పెద్ద మనిషి మాకు కై ఇచ్చారు, సార్, మీరు బయట పనికి పోవడం ఎందుకు, ఇది మీకు తెలిసిన పనే కదా, చేప పిల్లలు తీసుకొచ్చి కైలో వదులుకొని ఏదో చేసుకోండి అనేసి ఒక పెద్ద మనిషి మాకు కై ఇచ్చారు. 2 ఎకరాలు, 2.5 ఎకరా ఉంటుంది అది. తీసుకొచ్చి పిల్లల్ని తీసుకొచ్చి కైలో వదులుకున్నాము. రోజు ఆయన వచ్చి వాటికి మేతేస్తా పడతాడు. అక్కడ ఒక అతను పిల్లిబొల్ల నరసింహనాయుడు అతను, ఆయన ఒకసారి కూడా సానా నువ్వు ఏదైనా చేసావంటే చేపలకు ప్రాబ్లం అవుతుందని చెప్పినాము. సస్తే వదిలేయండిరా అని చెప్పాడు ఆయన.
నీకు పక్కన కై ఉన్నది, ఏదైనా మందులు గిందులు కొట్టేటప్పుడు ఒక మాట నాకు చెప్పినాయడ, నేను చేసుకున్నాను, నేను దగ్గరుండి నీకు పని చేస్తాను అని కూడా చెప్పినాను సార్ అతనికి.
కై ఉన్నది, ఏదైనా
చెప్పినా కానీ అతను రెస్పాన్సిబుల్
చచ్చిపోతే వదిలేరా గుంట అని చెప్పి అన్నారు ఆయన.
చెప్పకుండా మందు
మనసులో పెట్టుకొని అన్నారో ఏమన్నారో మాకైతే తెలీదు. నాకు ఇద్దరు పిల్లలు, ఏదో కాయా కష్టం చేసుకొని బతుకుతున్నాం మేము. ఇలాగన్నా చేసుకొని రూపాయి సంపాదించుకొని మేము యానాదోళ్ళం సార్. మేము రూపాయి సంపాదించుకొని పిల్లల్ని బాగా చదివించుకోవాలి, ఏదో మనం రూపాయి సంపాదించుకోవాలనే ఆలోచనతో ఒక పెద్ద మనిషి ఇచ్చిన కైని మేము చేసుకుంటా ఉన్నాము. ఇప్పుడు చూస్తే నిన్నటి దినం వచ్చి చూస్తే పిల్లలన్నీ చచ్చిపోయి నీళ్ళల్లో ఉన్నాయి సార్. అవి ఈరోజు మా పరిస్థితి ఏందో మాకే అర్థం కావట్లేదు అసలు. ఇతను గాను
ఏదమ్మా ఈ పిల్లలా?
పిల్లలు సార్, పిల్లలు సార్, అన్నీ చచ్చిపోయినాయి సార్.
అవన్నీ పిల్లలు సార్. అవి
వేరే బయట వడ్డీకి తెచ్చుకొని మరి పిల్లలు వ్యాపారం చేసుకొని చేశాను సార్.
వచ్చి చూసేసరికి అవి తేలిపోయినాయి. ఆయనకి చెప్పినా కానీ పట్టించుకోలేదు.
ఇవన్నీ ఎట్టేసారు, ఎక్కడ తెచ్చేసారు మీరు?
సార్ నేను నెల్లూరు అవతల పోయి తెచ్చాను సార్. వీటిని 3 రోజులు తిరిగాను సార్, దొరక పిల్ల దొరకకుండా కూడా దొరక్క
పిల్ల దొరక్క. ఇవన్నీ తెచ్చేదానికి ఎంత ఖర్చు అయిందా మీకు?
సార్. నాకు అయిపోయింది సార్ 70,000 80,000 దాకా అయిపోయింది సార్ ఖర్చు.
70-80 వేలు దాకా ఖర్చు పెట్టి ఈ గుంటలో వేసారా?
ఖర్చు పెట్టేసుకున్నాను. మళ్ళీ 20, 15, 17 రోజుల నుంచి ఇంటికాడే ఉండ, పనికి బాగుంటా ఈ పిల్లలు చూసుకుంటా.
పనికి పోకుండా 20 రోజుల నుంచి ఇంటి దగ్గరే ఉండి చూసుకుంటా మేతేసుకుంటా
అదిగే కొంత ఒక ఆనందం వస్తుంది, మన పిల్లలు బాగా బతుకుతున్నాయి. పక్కన కూడా అప్పు తెచ్చుకొని మేత పెట్టుకొని ఇంకా వేసుకుందాము, మనకి ఈ పిల్లలు సాక్కుంటే మనకు ఇది అవుతుంది.
మా చేతిలో ఉండి కూడా చేసుకోలేదు సార్ అది.
ఇదే ఇదంతా మొత్తం చనిపోయిండే కదా పిల్లలన్నీ దగ్గర.
మొత్తం అయ్యే సార్ చనిపోయాయి సార్.
ఈ కాలువలో పడ్డాయి అన్నీ ఇదైపోండేగా.
ఇదే మొత్తం చచ్చిపోయినాయి సార్.
ఆ సైడ్ కూడా అంతా మొత్తం తేలిపోయినారు సార్.
ఇదంతా విషయం గుంటలో పోయడం వల్ల చచ్చిపోయినాయి.
డైరెక్ట్ పోయేసాడు సార్ మనకి,
అవును సార్, డైరెక్ట్గా పోసేశారు
మీరు వేశారు కదా, అంటే యానాదోళ్ళు అని ఎక్కడా కూడా బతకూడదు, యానాదోళ్ళు పైకి రాకూడదు అని
అంతే సార్.
అనే ఉద్దేశంతోనే చేస్తున్నారు సార్ ఈ పని
ఈ చేశారు.
చేసి డైరెక్ట్
ఇది ఏం ఎందువల్ల
అయితే.
చేసి మందు పోసాడు సార్,
చనిపోయినాయి అమ్మాయి?
ఏదో ముందు తీసుకొచ్చి పోసేశారు సార్ ఆయన.
డైరెక్ట్గా పోయేశాడు సార్. కైలో కల్చర్లో పోయేశాడు.
ఆయన ఏం పోసారో ఏం మనకు తెలియదు. ఆయనకైతే చెప్పాము మేము, కానీ ఆయన వాళ్ళ కైకి ముందైతే కొట్టుకోమన్నారు ఆయన. మేమైతే చెప్పాము ఇలా జరుగుతుంది, ఒకవేళ మాకు ఏదైనా చెప్పున్నా కానీ మేము ముందుగా జాగ్రత్త పడి ఉండేవాళ్ళం మేము, కానీ మాకు ఒక మాట కూడా చెప్పలేదు ఆయన. కానీ విషయం తెలిసినాక ఆయన్ని ఇలా అడిగినా కానీ ఆయన మాకు సమాధానం కూడా చెప్పలేదు ఏ విషయము.
ఎవరు చెప్పు,
కానీ మాకైతే ఏదో ఒక న్యాయం చేయాలి సార్ మీరు. నాకు ఇద్దరు పిల్లలు చదువుకుంటున్నారు, వాళ్ళని కష్టపడి చదివించుకోవాలి, ఏదో రూపాయి సంపాదించుకోవాలి, మనం పైకి ఎదగాలనుకుంటే మమ్మల్ని ఎదగనిచ్చే అలా లేరు. ఇప్పుడు మేమేం చేసుకోవాలి? మేము ఆత్మహత్య చేసుకోవాలి. మీ నష్టపరిహారం మేము కట్టించలేము, అప్పు తీసుకున్న వాళ్ళకి కూడా మేము ఇవ్వలేము పరిస్థితి ఇప్పుడు మాది. మేమేం చేయాలి? ఏదో ఒక ఆత్మహత్య చేసుకొని చచ్చిపోవాలి.
వడ్డీకి తెచ్చుకొని మరీ పిల్లలు తెచ్చుకున్నాను సార్.
కానీ ఈ పని చేసిన అతన్ని మాత్రం వదలబాకండి, దయచేసి మీకు దండం పెడతాను, మాకు న్యాయం చేయండి సార్ మీరు.
అయితే నేను డైరెక్ట్ కైలు కాదు సార్,
ఇది అధికారులను కోరుకుంటున్నావా? అధికారులని, గవర్నమెంట్ని.
అధికారులనే సార్, గవర్నమెంట్నే కోరుకుంటున్నాం మేము, మాకు న్యాయం చేయండి.
డైరెక్ట్ పోయేసాడు సార్ ముందు తెచ్చి.
డైరెక్ట్గా ఏదో పోసేసారు ఆయన, పక్కన కైకి ముందు
లేకుంటే ఎంత పెండ ఈ పిల్లలు అధికారం లేదు సార్.
ఏ చేపలు చూపించా ఈ విధంగా చూడు ఎట్ట చనిపోయిందో వాళ్ళు.
కొట్టున్నారు సార్ ఆయన.
పిల్లలు అప్పటి నుంచి తీసుకొచ్చి పెద్ద చిన్న పిల్లలు అప్పుడు తీసుకొచ్చి పెంచాను సార్.
చిన్న పిల్లప్పుడు తీసుకొచ్చి వదిలేరు సార్ ఆయన.
అప్పుడు తీసుకొచ్చి పెంచాను సార్.
చిన్న పిల్లప్పుడు తీసుకొచ్చి వదిలేరు సార్ ఆయన.
ఓకే, జై భీమ్.
జై భీమ్.
నా పేరు చౌటూరు సేనయ్య, యానాది మహానాడు ఆల్ ఇండియా నెల్లూరు జిల్లా అధ్యక్షులు నేను. ఈ రోజు నాడు ఈ నాయుడుపేట మండలం, తిరుపతి జిల్లా జువ్వలవారిపాలెం, జువ్వలపాలెనికి ఒక సమస్య మీద మాకు ఫోన్ చేయడం, ఆల్ ఇండియా యానాది మహానాడుకి ఈ బాధితులు ఫోన్ చేయడం జరిగింది నిన్న. సరే ఏంది చూడడానికి వచ్చాము. ఇక్కడ చూస్తే ఇక్కడ ఈ చేపలు ఈ విధంగా చచ్చి ఈ విధంగా గందరగోళంగా అయిపోండి చెరువులో ఇదంతా పడి. వీళ్ళని అడిగితే ఏం చెప్తున్నారంటే, మేము ఏదో ఫస్ట్ నుంచి యానాదులు కాబట్టి ఏదో కూలీ నాళ్ళు పనులు చేసుకుంటూ ఉన్నాము, ఏదో ఒక అతనిని ఒక రైతుని మేము ఇది లీజుకు తీసుకొని ఏదో చేప పిల్లలు వేసుకొని మాకు ఈ పిల్లలు వీళ్ళంతా ఉన్నారు కాబట్టి మాకు కొంచెం చైతన్యం కలిగి ఏదో వ్యాపారం చేసుకొని పైకి రావాలని ఇదితో ఒక అతని దగ్గర అప్పు తెచ్చుకొని ఈ చేప పిల్లలు వేసి ఈ గుంటలో చేయడం జరిగింది. ఎంతోమంది రైతులు గుంటలు చేసుకుంటుంటారు, ఏదేదో వ్యాపారాలు చేసుకుంటుంటారు. కానీ మా యానాదులు ఏంటంటే వ్యాపారాలు చేయకూడదు, పైకి రాకూడదు, అంగళ్ళు పెట్టుకోకూడదు, ఈ అంటే ఒక విధమైన ఒక బానిసత్వంతోనే బతకాలి తప్పనిచ్చి ఒక వ్యాపారాలు చేయకూడదు, గుంటల్లో చేపలు వేసుకోకూడదు, బతకూడదు అనమాట. కనీసం ఇప్పుడు మేము అదే ప్రశ్నిస్తున్నాం. ఇప్పుడు చల్లా యానాదులు, మా యానాదులు చేపలు పట్టుకునే దానికే బయట కాలువలన్నీ బూడ్చుకొని అడ్డగించుకొని చేసుకుంటున్నారు. కానీ ఇప్పుడు ఈ రోజు నాడు ఏదో గుంటలు లీజు తీసుకొని చేపలు వేసుకునే దాన్ని కూడా లేకుండా వేస్తే దాన్ని కూడా చంపేసేసి వాళ్ళు బానిసత్వానికే చేసుకోవాలని చెప్పి ఈ విధంగా తయారవుతున్నారు. అదే మేము పదే పదే చెప్తున్నాం ఏంటంటే గవర్నమెంట్ ఎన్ని పథకాలు, సంక్షేమ పథకాలు ఇచ్చినా కూడా ఒక యానాది కాలనీకి ఒక ఉన్మాది అనే ఒకడు పెట్టుకొని యానాదులంతా బానిసత్వం చేసుకొని ఏ వ్యాపారాలు చేసుకున్నా కానీ, ఏ చిన్న అంగడి పెట్టుకున్నా కానీ వాళ్ళని ఎక్కిరానికుండా చేసుకుంటా పోతున్నాడు. గవర్నమెంట్ వాళ్ళు ఇటువంటి ఉన్మాదులను గుర్తించి యానాదులు బయటకు వచ్చి చైతన్యం కలిగి పోలీస్ కంప్లైంట్లు పెట్టినా కానీ కేసులు పట్టించుకోకుండా ఈ పోవడం వల్ల ఇటువంటి ఉన్మాదులు చెలరేగిపోయి మా యానాదులకి ఈ విధంగా ఏ వ్యాపారాలు చేయకూడదు, పైకి రాకూడదు, ఇక వాళ్ళ చైతన్యమే కలగకూడదు. ఎంతసేపటికి ఏంటంటే వాళ్ళు ఒకరి కింద బానిసల్లాగే బతకాలని చేసుకుంటున్నారు. ఇటువంటి ఉన్మాదుల్ని కఠినంగా శిక్షించాలని యానాది మహానాడు ఆల్ ఇండియా మేము తరపున మేము ఖచ్చితంగా పోరాటం చేస్తాం. మేము గవర్నమెంట్ చెప్పుకునేది ఒకటే ఇది. అదే మీ సార్, మీరు మాకు యానాదులకి మీరు సంక్షేమ పథకాలు అన్నీ ఇస్తున్నారు, కానీ ఊరికి ఒక ఉన్మాది అడ్డగించుకొని యానాదులపై ఈ వాళ్ళు ప్రభావం ఎక్కువగా చూపించి వాళ్ళని యానాదులకి ఇచ్చే ఇళ్ళు అయితే ఏమి, పొలాలు అయితే ఏమి అడ్డగించుకోవడం చేస్తుంటారు. అదేవిధంగా ఏదైనా వ్యాపారాలు చేసుకుని దానికి అడ్డపుల్లలు వేస్తూ ఉంటారు. వాళ్ళకి ప్రతి నిత్యం ఏంటంటే ఒక యానాదుడు బానిసత్వంగానే బతకాలన్న ఇదితోనే ఉంటున్నారు. వాళ్ళపై కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.